Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు 8/7/2024. ఈరోజు సోమవారం, జూలై 2024. ఫ్రెండ్స్, ఈరోజు బ్యాడిగి కర్ణాటక మార్కెట్, గుంటూరు, హైదరాబాద్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మనం బ్యాడిగి మార్కెట్కి అయితే ఈరోజు
లాస్ట్
15,000 బస్తాలు ఈరోజు బ్యాడిగి మార్కెట్కి రావడం జరిగింది.
లాస్ట్ మీరు ఎతుద్దాం.
గుంటూరు మార్కెట్, వరంగల్ మార్కెట్కి 8,000 బస్తాలు రావడం జరిగింది.
మిషన్ బ్రాండ్ అమ్మేస్తాను.
అన్ని స్టేటస్ పెడుతున్నావు కదా, మా పొలం ఎప్పుడు పోయినావు?
గుంటూరు మార్కెట్కు 70,000 నుంచి 75,000 బస్తాలు రావడం జరిగింది. ఖమ్మం మార్కెట్కు 10,000 బస్తాలు రావడం జరిగింది.
చందాలంట బయట
హైదరాబాద్ మార్కెట్కు 1000 బస్తాలు అయితే ఈరోజు ఏసీ బస్తాలు అయితే మార్కెట్కి అయితే రావడం జరిగింది.
మ్యాథ్స్ అది, మ్యాథ్స్ స్కూల్ అది, మా మ్యాథ్స్ స్కూల్ అది
ఫ్రెండ్స్, ఇవన్నీ మనం చెప్పుకునే ముందుగా మన దగ్గర ఎవరైనా నర్సరీలో నారు పోపించుకోవాలనుకుంటే 40 పైసలు మన దగ్గర పచ్చిమిరపకు ఇంకా బంగారం కానీ, జెర్సీ కానీ, సూరజ్ 19 కానీ, కృష్ణ కానీ ప్రతి ఒక్క వెరైటీ మన దగ్గర పచ్చిమిరప దొరుకుతుంది.
తాపి ఉంటుంది నీకు. మ్యాథ్స్ స్కూల్ అంటే అన్ని ఉండాలి అది.
ఇంకా తేజ వెరైటీలు ఏదైనా బుక్ చేసుకోవాలనుకుంటే ఆర్మూర్ అయితే మన దగ్గర రూపాయి 10 పైసలకు, బంజారా కావాలన్నా రూపాయి 10 పైసలు, క్లాసిక్ కావాలన్నా కానీ రూపాయి 10 పైసలు, ఇంకా 22 కావాలంటే 90 పైసలతో మనం బుకింగ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంటుంది.
అది మామూలు ఆటవాడికి చెప్తే ఎట్లా?
తేజ జమున 116 అని కానీ 90 పైసలకు మనం బుకింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంటుంది. ఎవరికైనా కావాల్సిన ఖచ్చితంగా కింద నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, ఆ నెంబర్ కాల్ చేసి బుక్ చేసుకోండి. ఇంకా బ్యాడిగి మార్కెట్కి వెళ్ళిపోతే ఈరోజు 15,000 బస్తాలు అయితే బ్యాడిగి మార్కెట్కి రావడం జరిగింది. డబ్బీ బ్యాడిగి అయితే ఫ్రెండ్స్ లోయెస్ట్ ప్రైస్ 10,000 కానించి 28,000 వరకు ఈరోజు మార్కెట్ జరిగింది. 10,000 అనేది లోయెస్ట్ ప్రైస్ ఉంటుంది. మీరు హైయెస్ట్ మార్కెట్ దయచేసి మీరు పరిగణలోకి దయచేసి ఎవరు తీసుకోవద్దు. 29,000, 28,000 ఎక్కడో ఒక చోట వేసింటారు, అది దయచేసి మీరు పరిగణలోకి తీసుకోవద్దు. 8,000 కానించి దగ్గర దగ్గర మనకు 24,000 వరకు ఒక రకమైన రేటు ఎక్కడో చోట 29,000, 28,500, 29,000 వేసారంట.
ట్రావెల్ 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 వాళ్ళు ఎవరు
ఒక్క చోట వేసింది కూడా మనము ఆ ఏపీఎంసీ మార్కెట్లో మనకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది.
అన్ని కావాలా? ఆ మధ్య మనం తీసుకెళ్ళిన ఓన్ అయిపోయారు దాన్ని.
ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మనం కడ్డీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి అది కూడా 5,000 కానించి 20,000 వరకు మార్కెట్ అయితే 22, 23,000 కూడా ఎక్కడో చోట వేసింటారు, వేయకుండా ఏముండరు.
వాళ్ళకి పెట్టాలా? చాలా
ఖచ్చితంగా వేయకపోతే ఏపీఎంసీలో రిపోర్ట్ అనేది పెట్టరు. ఓకేనా ఫ్రెండ్స్? 8,000 కానించి 10,000, 12,000, 14,000, 16,000, 18,000, 20, 22, 24 ఆ విధంగా మనకు మార్కెట్లు అనేది వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా 2043 విషయానికి వస్తే 2043 4,000 కానించి దగ్గర దగ్గర 15,000 వరకు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
నీకు తెలిసిన ఎవరు లేరా?
4,000 కానించి 10,000, 12,000 ఎక్కువ వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. 15,000 ఎక్కడో చోట డీలక్స్ క్వాలిటీ వేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
రానప్పుడు 20,000
ఇంకా 5531 అయితే మాత్రం అది కూడా 4,000 కానించి 13,000 వరకు, 4,000 కానించి 11,000 వరకు ఒక మార్కెట్ అనేది పెట్టడం అనేది వేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
నెల్లూరు దాకా పక్కన వెయిట్
13,000 అనేది ఎక్కడో చోట డీలక్స్ క్వాలిటీ అనేది జరుగుతూ ఉంటుంది. సర్పన్ 102 కూడా 5,000 కానించి దగ్గర దగ్గర 16, 17,000 వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడిగి, డీడీలు ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 5,000 కానించి 15, 16,000 వరకు మార్కెట్లో నడవడం అనేది జరుగుతూ ఉంటుంది. లోయెస్ట్ ప్రైజ్లు ఈ విధంగా మనకు మార్కెట్లో నడవడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మనము ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా పాత వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తేనే చాలా మందికి మన విషయం అనేది తెలుస్తుంది, చాలా మంది రైతులకు విషయం అనేది అర్థమవుతుంది. ఇంకా వరంగల్ మార్కెట్ విషయానికి వస్తే వరంగల్ మార్కెట్కి అయితే మాత్రం ఈరోజు 8,000 బస్తాలు వస్తే తేజాలు అయితే మాత్రం 17,000 కానించి 19,000 వరకు వేయడం జరిగింది. 19,000 అనేది ఎక్కడో చోట వేసింటారు. దయచేసి మీరు జెండా పాటను కూడా పెద్దగా నమ్మొద్దు, ఎక్కడో చోట అది పట్టి కట్టేంత వరకు గ్యారంటీలు ఉండవు.
మనకు 18,000 అనేది వేయడం జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీలు 21,000 అనేది చెప్తున్నారు, కానీ ఎంతవరకు కరెక్ట్ అనేది పూర్తి వల్ల అయితే మనకు రైతులు అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. 341 అయితే మాత్రం బెస్ట్ క్వాలిటీ 14,000 కానించి 16,000 వరకు, మీడియా అయితే మాత్రం 15,000.
అది రెండు వస్తూనే ఉంది, తేడా ఉంటే వస్తుంది.
వండర్ హాట్లు అయితే మాత్రం బెస్ట్లు అయితే మాత్రం 16,500 కానించి 18,500, మీడియాలు అయితే మాత్రం 14,000.
2,09,000లో 65,000 తీసేయాలి.
1048 బెస్ట్లు అయితే మాత్రం 14,000, మీడియాలు అయితే మాత్రం 12,000. టమోటా మిర్చి అయితే మాత్రం 22,000 కానించి 28,000, బెస్ట్లు అయితే మాత్రం మీడియాలు అయితే మాత్రం 20,000.
65,000 తీసేయి, మిగతా దానికి దానికి జిఎస్టీ తీసి పక్కన పెట్టాడు.
సింగిల్ పట్టు అయితే మాత్రం 30,000.
అంటే 9, 12 2 12 5.
దీపిక అయితే మాత్రం బెస్ట్లు అయితే మాత్రం 16,500, మీడియాలు అయితే మాత్రం 13,000 కానించి 16,000.
వచ్చింది తీస్తే మన పర్సెంటేజ్ కట్టుకోవాలా.
నెంబర్ 5 బెస్ట్లు 16,000. ఇంకా మనకు గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ ఖమ్మం మార్కెట్ చెప్పుకుందాం. ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఏసీ అయితే మాత్రం 10,000 బస్తాలు అయితే మార్కెట్కి రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం 19,550 చెప్తా ఉన్నారు, కానీ నాకు తెలిసి అయితే మార్కెట్లో వేసి ఉండరు.
35% 47,000 వస్తుంది.
మీడియాలో అయితే మాత్రం 17,000 కానించి 18,500 చెప్తాను. తాళైతే మాత్రం 9,500.
12% కొన్ని ఉన్నాయి, 5% కొన్ని ఉన్నాయి.
నాకు తెలిసి మార్కెట్లో ఎక్కడ చురుకుదనం లేదు.
దాన్ని సెపరేట్ చేసి పెడితే 45,000 వస్తుంది.
వాళ్ళు జెండా బాట జస్ట్ అట్లా చెప్పి మిగతాదైతే వేయట్లేదని మనకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్.
45,000 కొట్టాడు చూడు, అది ఎంత పడుతుంది?
ఇంకా మనము గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి గుంటూరు మార్కెట్లో 70,000 నుంచి 80,000 బస్తాలు అయితే మార్కెట్కి రావడం జరిగింది.
1,10,000 పుట్టింది. 65,000, 1,65,000.
తేజాలు అయితే మాత్రం 14,000 కానించి 18,500, ఎక్కువ శాతం అయితే మాత్రం 16,000 కానించి 18,000. 355 బ్యాడ్కి అయితే మాత్రం 13,000 కానించి 15,000. సింజెంటా 5531 అయితే మాత్రం 12,000 కానించి 13,500. డీడీలు అయితే మాత్రం 12,500 కానించి 15,000. 341 అయితే మాత్రం 13,000 కానించి 16,000.
45,000 ద్వారా 65,000 వస్తుంది.
ఎక్స్ట్రాడినరీ అయితే మాత్రం 16,500. నెంబర్ 5 అయితే మాత్రం 13,000 కానించి 16,000.
1,10,000 వస్తుంది.
273 కుబేర్ అయితే మాత్రం 12,500 కానించి 15,000.
1,10,000.
334లు సూపర్ 10 విషయానికి వచ్చేసరికి బెస్ట్ అయితే మాత్రం 14,000 కానించి 16,000. మీడియాలో అయితే మాత్రం 10,000 కానించి 13,500.
ఇప్పుడు నేను జిఎస్టీవి అన్ని పక్కా తీసి పోయిన తర్వాత లాస్ట్ నీకు చూపిస్తాను.
ఆరుమూరు అయితే మాత్రం 12,000 కానించి 13,500.
బాగానే ఉంటుంది. నేను పర్సెంటేజ్ వేస్తే 12% జిఎస్టీ, 12% జిఎస్టీ పక్కన వేసి దాన్ని నేను చేస్తే నీకు అర్థమవుతుంది.
స్పార్క్లు షార్క్లు విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 16,500. రోమి 26 విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 16,500. 2043 విషయానికి వచ్చేసరికి 12,500 కానించి 15,000.
ఇట్లా చేసినా నీకు 47,000 వస్తుంది 35% కడితే.
క్లాసిక్లు అయితే మాత్రం 11,000 కానించి 13,000. బుల్లెట్ల విషయానికి వచ్చేసరికి 12,500 కానించి 16,000. బంగారం అయితే మాత్రం 12,500 కానించి 16,000. బిఎఫ్లో క్వాలిటీల విషయానికి వచ్చేసరికి లాస్ట్ ఇయర్ అన్ని కూడా 7,500 కానించి 11,000 ఏ క్వాలిటీ అయినా సరే. తేజ అయితే మాత్రం 10,000 కానించి 11,000 తాలు. సీడు తాలు అయితే మాత్రం 5,500 కానించి 7,000. ఎక్కడ కూడా డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం కనిపించట్లేదు. సేల్స్ అయితే మాత్రం స్లోగా ఉంది. క్వాలిటీ అయితే వైజ్ అయితే బిజినెస్ నడుస్తూ ఉంది. మోస్ట్లీ ఎక్కువ శాతం అయితే మాత్రం మీడియం బెస్ట్లు మార్కెట్కి అయితే రావడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఇంకా హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి హైదరాబాద్ మార్కెట్కి ఈరోజు 800 బస్తాలు అయితే మార్కెట్కి అయితే రావడం జరిగింది. తేజలు అయితే మాత్రం 15,000 కానించి 19,000. ఆర్మూర్ అయితే మాత్రం 11,000 కానించి 14,500. సింజెంటా 5531 అయితే మాత్రం 11,000 కానించి 14,000. 273 341 నెంబర్ 5 అయితే మాత్రం డీడీలు అయితే మాత్రం 12,000 కానించి 15,000. సూపర్ 10 విషయానికి వచ్చేసరికి 12,500 కానించి 16,000. తేజ తాలు అయితే మాత్రం 8,000 కానించి 11,000. సీడు తాలు అయితే మాత్రం 5,000 కానించి 7,000.
పేమెంట్ దాని గురించి తర్వాత దాంట్లో తర్వాత నువ్వు చేసి రాలేదు చెప్తా.
ఇది మార్కెట్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా సరే మన దగ్గర బుక్ చేసుకోవాలంటే ఏ నార్లైనా సరే బుక్ చేసుకోవాలంటే నేను మొదటి నుండి చెప్పడం జరిగింది.
తర్వాత
ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది రైతులకు తెలియని వాళ్ళకి తెలియజేయండి.
ఖచ్చితంగా నీకు వైట్ రాసి నీకు 12% GST పక్కన రాస్తా.
మనకు ఇంకా ఎటువంటి సమాచారం కావాలన్నా సరే మన ఛానల్ని సపోర్ట్ చేస్తా ఉండండి.
ఏది జూన్ నుంచి వరకు 6 ఒక పక్కన వేసి నీకు ఇస్తే నీకు అర్థమవుతుంది.
మన దగ్గర అన్ని రకాల మిరపనార్లు మనం పెట్టడం జరుగుతూ ఉంటుంది, అమ్మడం జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు 5,000 డిస్కౌంట్ వచ్చింది కదా, ఉంది.
మీకు ఏదైనా సరే నాందారైనా, క్లాసిక్ అయినా, బంజారా అయినా, ఎటువంటి రకాలైనా సరే, మనకు బేయర్ కంపెనీ అయినా, సెమినీస్ అయినా సరే, యుఎస్ కంపెనీ అయినా సరే, కార్తికేయ సీడ్స్ అయినా సరే, డచ్ కానీ ఏదైనా సరే, ఈషా కంపెనీ అయినా సరే, ప్రతి ఒక్క కంపెనీ గురించి మనం చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది, మీకు తెలియజేయడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది.
54,000 ఉంటే మనకు 10% వదులుకోవచ్చు. 25,000 పోతే 30, 28,000 ఉంటుంది. సరే.
ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తే మీకు అన్ని విషయాలుగా మనము సలహాలు సూచనలు అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఎటువంటి విషయాలు కావాలన్నా సరే మీకు ఫలానా దాని గురించి వీడియో చేయండి అంటే ఖచ్చితంగా మనం శుక్రవారం నుంచి శనివారం ఆదివారం మధ్యలో ఖచ్చితంగా మీకు ఏ సంబంధించిన వీడియోలు చేయాలన్నా అటువంటి వీడియోలు చేయడం జరుగుతూ ఉంటుంది. లేకపోతే రేపు మంగళవారం బుధవారం అటువంటి వీడియోలు చేయాలన్నా కానీ ఖచ్చితంగా అగ్రికల్చర్ వీడియోలు మనం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఒకసారి ఫోటోలు పెట్టు నాకు. Down down down.